హాయ్ గైస్, ఈరోజు నేను mango pulihora చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దామా? దానికి ఏమేమి కావాలి, ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel varam multi gaddam. ముందుగా మనకు మ్యాంగో తురుము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, రాక్ సాల్ట్, పసుపు, మినపప్పు, శనగపప్పు, మెంతిపిండి, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, పల్లీలు. ముందుగా ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు మనము పులిహోర చేయడానికి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, తర్వాత మనం ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. అలాగే పచ్చ శనగపప్పు కూడా వేసుకోవాలి. మినప్పప్పు వేసుకుందాం. ఇప్పుడు వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే మంచిగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనము ముప్పావు చెంచా పసుపు వేసుకుందాం. ఇప్పుడు పావు చెంచా మెంతిపిండి వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇంగువ కూడా కొద్దిగా వేసుకుందాం. వేసుకుని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే తురిమి ఉంచుకున్నామో మ్యాంగో తురుము వేసుకుందాం. మ్యాంగో మొత్తం మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేగాలి. హై ఫ్లేమ్ పెడితే అడుగు పడుతుంది. ఇప్పుడు కల్లుప్పు వేసుకుందాం.
సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను కల్లు ఉప్పు వేసుకుంటున్నాను. బాగా అడుగు పట్టకుండా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలండి. పులిహోరకి కారం వేస్తున్నాను అనుకోకండి, ఈ మ్యాంగో పులిహోరకి కంపల్సరీ కారం వేసుకోవాలి. కారం వేసుకుంటేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము రైస్తో కలుపుకుందాం. పులిహోర పేస్ట్తో రైస్ వేసి కలిపి మంచిగా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అంతేనండి, చాలా ఈజీ చేసుకోవడం mango pulihora. Mango pulihora ready.